వీరయ్య చౌదరి గారి అభిమానులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ నా వందనం. ఇప్పటి వరకు మీరు మా పట్ల కానీ పార్టీ పట్ల కానీ చూపించిన అభిమానానికి నా కృతజ్ఞతలు. వీరయ్య చౌదరి గారు లేని లోటు ఎవరు తీర్చలేనిది. కానీ ఇప్పుడు మన ముందు మనం చేయాల్సిన చాలా పనులు ఉన్నాయి. మన గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారి పిలుపు ప్లస్ యువనేత లోకేష్ అన్న గారి పిలుపుని, ఎమ్మెల్యే గారు విజయ్ కుమార్ గారి పిలుపుని తీసుకొని మనం కడపలో జరుగుతున్న మహానాడు కార్యక్రమానికి తప్పకుండా అందరూ మన మండలం తరఫు నుంచి అందరూ వెళ్ళాలి. వెళ్ళడమే కాకుండా మనం అందరం ఐకమత్యంగా కలిసి ముందుకు వెళితేనే ఇప్పుడుండే పరిస్థితుల్లో మనం పార్టీని నిలుపుకోగలం. ఇక్కడ ఏ టైం అయినా ఎల్లప్పుడూ మీ సేవలోనే ఉంటాను. ఇది సుచిత్ర వీరయ్య చౌదరి గారి మాట.